ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం నాడు తులారాశి వారికి రాత్రి 8:30 తర్వాత జరగబోయేది ఇదే. మరి తులారాశి వారికి ఏప్రిల్ 1 తర్వాత వీరి జీవితంలో ఏం జరగబోతుంది? ఈ యొక్క రాశి వారికి ఉగాది తర్వాత నుంచి అంటే ఈ యొక్క ఏప్రిల్ మంత్ నుంచి వీరి లైఫ్లో జరగబోయేది ఏంటి? అలాగే తులారాశి వారి జీవితంలో ఈ కొత్త తెలుగు సంవత్సరంలో చోటు చేసుకోబోతున్న మార్పులేంటి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నా మీకు అర్థమవుతుంది. ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
తులారాశి వారికి సంబంధించి గ్రహ సంచారం ఏ విధంగా ఉందో చూద్దాం. తులారాశి వారికి సంబంధించి గురుడు వృషభ రాశి సంచారంతో ఆటంకాలు ఎదుర్కోవడం జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి ఒకసారి మనం చూసుకున్నట్లయితే గురుడు ఈ సంవత్సరం ఉగాది నుంచి 14వ తేదీ 5వ నెల 2025 వరకు వృషభంలో ఉంటాడు. మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా మీరు ఉండడం చాలా అవసరమండి. నూతన కార్యాలకు ఆటంకాలు ఏర్పడకుండా చూసుకోండి. కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. కఠిన సంభాషణ వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇతరులకు హాని తలపెట్టు కార్యక్రమాలకు మీరు దూరంగా ఉండాలి. ఇక 15వ తేదీ 5వ నెల నుంచి 19వ తేదీ 10వ నెల వరకు, మళ్ళీ 6వ తేదీ 12వ నెల నుంచి సంవత్సరం చివరి వరకు గురుడు మిథునంలో ఉంటాడు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తారు. అదేవిధంగా నూతన కార్యకలాపాలపై శ్రద్ధ వహించండి. ఆకస్మిక ధనలాభంతో ఆనందంగా ఉంటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. భక్తి శ్రద్ధలు ఎక్కువ అవుతాయి. ఇకపోతే ఈ సమయంలో కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రులతో ఈ యొక్క రాశివారు ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అన్ని రకాలుగా కూడా వీరు అంటే దైవ దర్శనాలు, అదేవిధంగా టూర్లకు వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇక వృత్తి ఉద్యోగ రంగాల్లో సహనం వహించాల్సి ఉంటుంది తులారాశి వారు, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే శని మీనరాశి సంచారంతో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. శని యొక్క తెలుగు సంవత్సరం ఉగాది నుంచి సంవత్సరం చివరి వరకు మీనంలో ఉంటాడు. బంధుమిత్రులతో ఈ విధంగా మీరు నిజంగా చాలా మంచి రోజులను గడుపుతారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తారు తులారాశి వారు. ఆకస్మిక ధనలాభంతో రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుంది. శత్రుబాధలు దూరం అవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుందండి.
ఇక రాహువు మీనరాశి సంచారంతో శత్రుబాధలు తొలగిపోతాయి. రాహువు ఈ సంవత్సరం ఉగాది నుంచి 18వ తేదీ 5వ నెల వరకు మీనంలో ఉంటాడు. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. మీ పరాక్రమాన్ని ఇతరులు గుర్తిస్తారు. శత్రుబాధలు తొలగిపోతాయి. శుభకార్య ప్రయత్నాలు అనేవి సులభంగా నెరవేర్చుకుంటారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక లాభాలు ఉంటాయి. అవును, మీకు ఈ సమయంలో ఆకస్మిక ధన లాభం కలుగుతుంది తులారాశి వారికి. ఇక 19వ తేదీ 5వ నెల నుంచి సంవత్సరం చివరి వరకు కుంభంలో ఉంటాడు. పిల్లల వల్ల ఇబ్బందులు వస్తాయి. అధికారులతో గౌరవించబడతారు. పట్టుదలతో కొన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకుంటారు. అనారోగ్య బాధలు తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం చాలా మంచిది. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ఇక కేతువు ఈ యొక్క కన్యారాశి సంచారంతో మీకు దైవ దర్శనం అనేది కలుగుతుందండి. కేతువు ఈ ఉగాది సంవత్సరం నుంచి 18వ తేదీ 5వ నెల వరకు కన్యలో ఉంటాడు. ప్రయాణాల్లో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం కలగకుండా జాగ్రత్త వహించండి. అనారోగ్య బాధలు తొలగుటకు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలకు ప్రయత్నాలు చేస్తారు. దైవ దర్శనం ఉంటుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. 19వ తేదీ 5వ నెల నుంచి సంవత్సరం చివరి వరకు ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి సింహంలో ఉంటాడు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి విందులు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు. నూతన వస్తు ఆభరణాలను ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తి అవుతాయి. ఇక శ్రీ విశ్వవసు నామ సంవత్సరం నందు జ్యోతిష్య పండితుల గణనం ఆధారంగా బృహస్పతి మే నుంచి 9వ స్థానంలో, శని 6వ స్థానంలో, రాహు మే నుంచి 5వ స్థానంలో ఉంటారు. కేతువు మే నుంచి 11వ స్థానంలో ఉండగా ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేసి మరి చెబుతూ ఉన్నారు. ఈ సంవత్సరం నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి సత్ఫలితాలను ఇస్తాయి. వ్యాపారస్తులకు ధనలాభం, ఈ వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఈ సంవత్సరం తులారాశి వారికి మంచి ఆదాయం, అభివృద్ధి సూచింపబడుతున్నాయి. ఇకపోతే తులారాశి వారు శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో విద్యార్థులు శుభ ఫలితాలను పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. గత కొంతకాలంగా ఏవైతే సమస్యలున్నాయో ఆ సమస్యలు కొలిక్కి వస్తాయి. కోర్టు తీర్పులు, కోర్టు వ్యవహారాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం ఆరోగ్యం, ఆనందం కలుగుతాయి. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. సంతానం వల్ల శుభవార్తలు వింటారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. శుభకార్యాలు ఎందు కూడా పాల్గొంటారు తులారాశి వారు. ఇన్వెస్ట్మెంట్లు అంటే ఇన్వెస్ట్మెంట్ సంబంధించి ఇంటివన్నీ అంటే ఇప్పుడు మనకి సంబంధించి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నారో అటువంటి వాటికి సంబంధించి మీకు బాగా కలిసి వస్తుంది. సజ్జన సాంగత్యం అనేది పెరుగుతుందండి. ఆరోగ్యం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో పని ఒత్తిడి వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. నరఘోష సూచన అంటే మీకు కనుక ఈ తులారాశి వారికి ఈ సమయంలో నరఘోష పెరిగేటటువంటి సూచన కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అందరూ అంటారు కదా, నరుడి కంటికి నల్లబండే బద్దలవుతుందని. కాబట్టి నరుల కంట పడకుండా జాగ్రత్తలు తీసుకోండి తులారాశి వారు. తులారాశి స్త్రీలకు ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉన్నాయండి. సౌఖ్యం, ఆనందం కూడా కలుగుతుంది. రాజకీయ నాయకులకు బాగా కలిసి వస్తుంది. శ్రీ విశ్వాస నామ సంవత్సరంలో తులారాశి వారు మరింత శుభ ఫలితాలను పొందడం కోసం కనకధార స్తోత్రాన్ని పఠించండి.
శుక్రవారం రోజు ఆవునైతే దీపాన్ని లక్ష్మీదేవి వద్ద వెలిగించండి. ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఈ విధంగా చేస్తే మీకు అసలు తిరిగే ఉండదు. మీరు ఏది కోరుకున్నా అది మీ వద్దకు వస్తుంది. అదేవిధంగా మీకు కష్టాలు, సమస్యలు, నష్టాలు, బాధల నుంచి బయటపడతారు. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇక ఇప్పుడు మనం ఈ యొక్క తెలుగు సంవత్సరానికి సంబంధించి మాసవారీ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. ముందుగా ఏప్రిల్ నెల గురించి చూద్దాం. ఈ ఏప్రిల్ నెల మీకు అనుకూలంగా లేదండి. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు ఉంటాయి. అంటే అనుకూలంగా లేదు అంటే పూర్తిగా కాదండి, కాస్త మిశ్రమంగా ఉంటుంది. గృహ మార్పులు కూడా కనిపిస్తున్నాయి. వృధా ఖర్చులు చేస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దేవాలయ దర్శనాలు చేస్తారు. క్రయ విక్రయాల లాభాలు కలుగుతాయి. శత్రువులు మిత్రులుగా మారుతారండి. ఈ యొక్క ఏప్రిల్ నెల అంటే ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం నాడు తులారాశిలో జన్మించిన వారికి రాత్రి 8:30 తర్వాత ఆకస్మికంగా ధన ప్రాప్తి కలుగుతుంది. అనుకోకుండా మీ జీవితంలోకి డబ్బు రావడాన్ని చూస్తారు. ఏప్రిల్ 1వ తేదీన లక్షల, ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదండి, లక్షల రూపాయలు మీ వద్దకు వస్తాయి. ఇదంతా కూడా మీ కష్టానికి సంబంధించి జరగబోతుందండి. మీ పూర్వీకుల నుంచి మీకు జరగబోతుంది. ఇంతకీ ఇవన్నీ కూడా ఎలా వస్తాయంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మీ పూర్వీకుల నుంచి మీకు సంభవించబోతున్నాయి. మీకు ఈ విధంగా ఆస్తి అనేది లభించబోతుంది. మీ పూర్వీకుల ఆస్తి ఈ సమయంలో మీకు రావడంతో మీరు ధనవంతులు అవుతారు. ఇక మే నెలకు సంబంధించి మాసవారీ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ మాసం మీకు అనుకూలంగా ఉందండి. సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. ధనలాభం కలుగుతుంది. వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. తలపెట్టిన పనులు నెరవేరుస్తారు. గృహ నిర్మాణ పనులు పూర్తి చేస్తారు. బంధు విరోధాలు ఉంటాయండి. ఇక వివాహ ప్రయత్నాలు మీకు అనుకూలంగా ఉంటాయి. పనులను చక్కగా పూర్తి చేస్తారు. శత్రుజయం కలుగుతుంది. ఇక జూన్ నెల వచ్చేసి ఈ మాసం మీకు అనుకూలంగా ఉందండి. తీర్థయాత్రలు చేస్తారు. వస్తువులు, ఆభరణాలు కొంటారు. సంతానపరంగా ధన వ్యయం అనేది ఉంటుంది. దేవాలయాలు దర్శనం చేస్తారు. స్థిరాస్తి విక్రయాలు చేస్తారు. స్నేహితులు శత్రువులుగా మారుతారు. ప్రమాద సూచనలు కనబడుతున్నాయి కాబట్టి మీ యొక్క ఏవైతే మీరు ప్రమాదాలు అంటే ప్రయాణాలు చేస్తూ ఉన్నారో అప్పుడు ఆ సమయంలో మీకు ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ఇప్పటి నుంచే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు జ్యోతిష్య పండితులు. అలాగే అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచి మీకు హెల్త్ పైన కేర్ తీసుకోండి. ఇక జూలై నెల ఈ మాసం మీకు అనుకూలంగా లేదండి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వ్యవసాయంలో చిక్కులు, గొడవలు వస్తాయి. ఉద్యోగ అవకాశాలు కనబడుతున్నాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. వాహన భయం మీకు ఉంటుంది కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కొత్త ప్రయత్నాలు లభిస్తాయండి. మీకు అంతా కూడా లాభాలను చేకూరుస్తాయి, ఫలిస్తాయి కూడా. ఆగస్టు నెల ఈ మాసం మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. నూతన వస్త్రాలను కొంటారు. మానసిక ఆలోచనలు చేస్తారు. కొన్ని అవమానాలు కూడా ఎదుర్కొంటారు. ఇక సెప్టెంబర్ నెల ఈ మాసం మీకు అనుకూలంగా లేదండి. సంఘంలో గౌరవం ఉంటుంది. విపరీతమైన కోపం ఉంటుంది. మాట పట్టింపులు ఉంటాయి కాబట్టి అట్లా లేకుండా మీ యొక్క వైఖరిని మార్చుకోండి. ఇక ఆరోగ్యంలో స్వల్ప మార్పులు ఉంటాయి. లోపాలు కలుగుతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాలు పాల్గొంటారు. బంధుమిత్రులు రాక ఉంటుంది. అక్టోబర్ నెల ఈ నెల మీకు అంత అనుకూలంగా లేదండి. బంధుమిత్రుల సహకారం ఎప్పుడూ కూడా ఉంటుంది. మానసిక ఆందోళన ఉంటుంది. గౌరవ హాని, కార్యహాని, ఇంటా బయట విరోధాలు ఉంటాయి. అధికార ఒత్తిడి ఉంటుంది. పనులు ఆటంకాలు ఏర్పడతాయి. స్నేహితులు కలిసి వస్తారనమాట. ఇక నవంబర్ నెల, ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. అన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. వ్యాపార వ్యవసాయ పరంగా అనుకూలిస్తుంది. వాహనాలు కొంటారు. మానసిక ఆందోళన ఉంటుంది. దూర ప్రయాణాలు ఉంటాయి. ప్రేమ అనుకూలిస్తుంది. ధనపరంగా స్వల్ప ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక డిసెంబర్ మంత్, ఈ మంత్ మీకు అనుకూలంగా కాస్త అటు ఇటుగా ఉందండి. భూమి తగాదాలు, గర్వము అనేది పెరుగుతుంది. శారీరక అలసట కలుగుతుంది. శుభకార్యాలు చేస్తారు. ప్రముఖులతో సంభాషణ చేస్తారు. సంఘంలో రాజీనామాలు చేస్తారు. ఒప్పందాలకు అనుకూలంగా ఉంటుంది. తోబుట్టులతో విరోధాలు ఎవరైతే పడ్డారో, ఎవరైతే గొడవలు పడ్డారో అటువంటి వారికి మీ యొక్క తోబుట్టులను ఈ సమయంలో కలుసుకుంటారు. మీకు ధన లాభం అనేది కలుగుతుంది. ఇక జనవరి నెల, ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. శుభకార్యాలకు ధనం విరివిగా ఖర్చు చేస్తారు. వాహన ప్రమాదాలు ఉంటాయి. దైవ దర్శనం చేసుకుంటారు. ఇతరుల వలన ఇబ్బందులు ఏర్పడతాయి. అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటారు. అవమానపడతారు. ఇక ఫిబ్రవరి నెల, ఈ మాసం మీకు అనుకూలంగా ఉందండి. ధన నష్టం వలన మీరు ఆ ధన నష్టం నుంచి బయటపడతారు. స్త్రీ అపవాదులు ఏమైనా ఉంటే వాటి నుంచి కూడా బయటపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. డబ్బు ఖర్చు చేయకుండా జాగ్రత్త పడతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. పోలీసులతో గొడవలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఈ యొక్క సమయంలో సమస్య పోతాయండి. ఖర్చులు తగ్గించుకుంటారు. మీ యొక్క తెలివితేటలతో అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్తారు. ఇక మార్చి నెల, ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. పుణ్యనది స్నానాలు చేస్తారు. సంతాన పరంగా ఖర్చులుంటాయి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వస్తు సామాగ్రి కొంటారు. నరఘోష అధికమవుతుంది. పదవులు, సభ్యత్వాలు వస్తాయి. గౌరవం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఓవరాల్గా మనం చెప్పాలి అంటే సంవత్సరం పరంగా ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే తులారాశి వారికి సంబంధించి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి శని 6వ స్థానంలోకి, గురువు భాగ్యస్థానంలోకి ప్రవేశించడం వల్ల అద్భుతమైనటువంటి రాజయోగాలు ఏర్పడతాయి. ఆర్థికంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా అనూహ్యమైన విజయాలను సాధిస్తారు. వివాహం, ఉద్యోగంలో పదోన్నతులు, ఆరోగ్యం, ఇంటి శుభకార్యాలు అన్ని శుభప్రదంగా ఉంటాయండి. సో చూశారు కదా, ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం నాడు తులారాశి వారికి రాత్రి 8:30 తర్వాత మీ లైఫ్లో జరగబోయేది ఏంటి, తులారాశి జాతకుల ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఏడాది మీకు ఆకస్మిక ధనలాభం ఎలా కలగబోతుంది, తులారాశి జాతకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రాశి ఫలాలు ఏ విధంగా ఉండటంతో తెలుసుకోవడంతో పాటుగా ఈ కొత్త తెలుగు సంవత్సరంలో చోటు చేసుకోబోతున్న మార్పులేంటి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.